బీజేపీ నేత అందెల శ్రీరాములు ఇంటి ముందు రోహింగ్యాలు రెక్కీ నిర్వహించినట్లు తెలుస్తోంది. నాదర్గుల్లో ఆయన ఇంటి ముందు ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతున్నట్లు కార్యకర్తలు గుర్తించారు. వారి వద్ద పెట్రోల్ బాటిల్, సుత్తి, ఐరన్ రాడ్స్ ఉన్నాయని చెబుతున్నారు. వారిని పట్టుకోవడానికి ప్రయత్నించగా పారిపోయినట్లు సమాచారం. గత కొద్ది రోజులుగా రోహింగ్యాలకు వ్యతిరేకంగా అందె రాములు పోరాటం చేస్తున్నారు. అందుకే ఆయనపై దాడికి ప్రయత్నించారని అనుమానిస్తున్నారు. అనుమానిత వ్యక్తుల గురించి స్థానిక మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బీజేపీ కార్యకర్తలు. ఆయనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని పోలీసులను కోరారు. రెడ్ బీజేపీ నేత అందె శ్రీరాములు ఇంటి ముందు రోహింగ్యాలు రెక్కే నిర్వహించినట్లుగా తెలుస్తోంది. నాదర్గుల్లో ఆయన ఇంటి ముందు ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతున్నట్లుగా కార్యకర్తలు గుర్తించారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, అసలు రోహింగ్యాలు ఎవరు, ఏంటి గుర్తించారా?
Thank you Sridevi. బీజేపీ నేత అందెల శ్రీరాములు ఇంటి ముందు నెక్కి నిర్వహించిన రోహింగ్యాలంటూ కూడా ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ఏదైతే నాదర్గుల్లో బీజేపీ రాష్ట్ర నేత అందెల శ్రీరాములు యాదవ్ ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ఐదుగురు రోహింగ్యా యువకులను పట్టుకుని మీర్పేట్ పోలీసులకైతే బీజేపీ కార్యకర్తలు అయితే అప్పగించారు. అందెల శ్రీరాము ఇంటి ముందు అనుమానాస్పదంగా ఈ ఆరుగురు వ్యక్తులు కూడా తిరుగుతున్నట్లు అక్కడ బీజేపీ కార్యకర్తలు అక్కడ నేతలు కూడా గుర్తించారు. వెంటనే వాళ్ళందరినీ పట్టుకుని ఇప్పుడు ఏదైతే మీర్పేట్ పోలీసులకైతే అప్పగించారు. వారి వద్ద పెట్రోల్ బాటిల్, అలాగే అలాగే కట్టర్, ఐరన్ రాడ్స్ బాక్స్ లో పెట్టుకుని తిరుగుతున్నట్లు కూడా బీజేపీ నేతలు అయితే గుర్తించడం జరిగింది. గత కొన్ని రోజులుగా రోహింగ్యాలపై ఉద్యమం చేస్తున్న బీజేపీ నేత అందెల శ్రీరాములు యాదవ్ ఇంటి చుట్టూ వీళ్ళందరూ కూడా రెక్కి నిర్వహిస్తున్నట్లయితే తెలుస్తుంది. అందె శ్రీరాములకు ప్రాణహాని ఉందంటూ కూడా ఇటు బీజేపీ నేతలు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ నేతలు పట్టుకో ఏదైతే ఈ పట్టుకోవడానికి ప్రయత్నించగా బండి వదిలి అందులో ఒక వ్యక్తి కూడా పారిపోయినట్లయితే తెలుస్తుంది. ఐదుగురు వ్యక్తులను గుర్తించి మీర్పేట్ పోలీసులకి సమాచారం ఇవ్వడంతో కూడా వెంటనే పోలీసులు కూడా వాళ్ళని అదుపులోకి అయితే తీసుకున్నారు. మరో రోహింగ్యా యువకుడు పాత సామాను కొనుక్కునే వాడిలా వచ్చి అందరి ఇంటి ముందు నిలబడడంతో అతను అయితే ప్రశ్నించారు. ముఖ్యంగా ఏదైతే అతను ప్రశ్నించిన సమా సమయంలో కూడా ఏదైతే తోచని విధంగా ఏదైతే సమాధానం చెప్పడంతో వెంటనే మీర్పేట్ పోలీసులకి అయితే సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం మీర్పేట్ పోలీసులు ఏదైతే అక్కడ చేరుకుని వాళ్ళందరినీ అదుపులోకి అయితే తీసుకున్నారు. ప్రస్తుతం దీనిపై కేసు నమోదు చేసి పూర్తి విచారణ అయితే చేపడతామన్నారు శ్రీదేవి.
Thank you.